అందరికీ నమస్కారం. Welcome to Vastu Vani. ఇవాళ మన ముందున్నారు ప్రముఖ వాస్తు నిపుణులు రవి కుమార్ గారు. ఇవాళ వాస్తు గురించి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, వాస్తు గురించి మీరు ఎన్ని విషయాలు చెప్పారు కదా, అవి కరెక్టే అని మా ప్రేక్షకులు ఎలా నమ్మాలి?
కరెక్ట్ క్వశ్చన్ అమ్మా. నన్ను టెస్ట్ చేయాలనుకుంటే మీరు ఒక ఫోటోగ్రాఫ్ పంపండి, మీ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో పంపండి. నేను కొన్ని క్వశ్చన్స్ వేస్తా, అంటే మీ పుట్టుక, మీ పేర్లు, వివరాలు అన్నీ అడుగుతా. అడిగిన తర్వాత నేను చెప్పింది రైట్ అయితేనే ఇది కరెక్ట్ అని మీరు కామెంట్లో తెలియజేయండి. ఇప్పటి వరకు కొన్ని వందల ఫోన్స్ వచ్చినాయేమో, అందరికీ సమాధానం చెప్తున్నా. చెప్పిన వాళ్ళకి కూడా వాళ్ళకి చెప్తున్నా, మీరు కామెంట్ చేయండి, సార్తో మేము మాట్లాడినాము, ఆయన కరెక్టా రాంగా అనేది కూడా చెప్పండి అని చెప్పిన. ప్రతి విషయం నన్ను అడిగి తెలుసుకోండి, నేను చెప్తా. చెప్పేటందుకు నేను రెడీ ఉన్నా.
మరి ఇప్పుడు కొత్తగా ఇల్లు తీసుకో ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు కానీ, లేకపోతే స్థలం కొనాలి అనుకునే వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఇట్లా చెడు జరగకుండా నష్టపోకుండా ఉండడానికి?
మనం కొన్ని ఆస్తులు కరెక్ట్ పర్సన్ లేకపోతే ఆస్తి కొనలేమమ్మా. అన్నీ డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. కట్టేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది, కొనేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది, కట్టి వెళ్ళేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది, లోపలికి వెళ్ళినాక ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మనం రాంగ్ ప్రాపర్టీలో ఉన్నాము అని అంటే హండ్రెడ్ పర్సెంట్ అది ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. కాబట్టి మనం స్టార్ట్ చేసేటప్పుడు, కొనేటప్పుడు కొననీయదు, రిజిస్ట్రేషన్ కానీయదు, నానా ఇబ్బందులు పెడుతుంటాడు. భగవంతుడు మనకు అది సహకరిస్తాడు. దాన్ని గమనించాలి మీరు. ఇప్పుడు నేను చెప్పే వరకు మాత్రం మీరు ఈజీ అయితే ఈజీ కొనగలిగితే అది మీకు ఉపయోగపడితేనే భగవంతుడు మీకు ఈజీగా ఇప్పించగలుగుతాడు. అదే ఒక గుడ్డి గుర్తు. మీరు కొనాలనుకున్నప్పుడు ప్రయోగాలు చేయండి. డబ్బులు అరేంజ్ అవుతున్నాయా అయితే లేవా, రిజిస్ట్రేషనా, ఏది ప్రాబ్లం అయినా ఆగండి, ఆగి ఆలోచన చేసి తీసుకోండి. మీకు కొనే ప్రాపర్టీ ఈజీగా వస్తుంది, ఈజీగా కొనగలుగుతున్నంటే మీకు అనుకూలమైన ప్లేస్ అని అనుకోండి. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయమ్మా దీంట్లో చెప్పేటివి. దేవుళ్ళకు కూడా దిక్కులు అవసరం. ఒక్కో దేవుడు ఒక్కో ఒక్కో ప్లేస్లో ఉంటారు. వాళ్ళు అక్కడ ఉంటేనే పబ్లిక్ వస్తుంటుంది, దర్శనాలకు వస్తారు. ఆయనకు కూడా ఒక వెలుగు వెలుగుతాడు. ఇప్పుడు అందరికీ ఒకటే దిక్కు ఈశాన్యం అని చెప్తారు కదా, దేవుళ్ళకు కూడా ఈశాన్యం అంటారు కదా. అది ఈశాన్యం పనికిరాదు అసలు, కొందరు దేవుళ్ళకి అసలు పనిచేయదు అది. ప్రతి దేవుడికి ఒక దిక్కు అవసరం ఉంటుంది. వాళ్ళు ఏ దేవుణ్ణి ఏ ప్లేస్లో పెట్టాలి అనేది కూడా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అమ్మ. మనకి ఏ దేవుడు ఉపయోగపడతాడు అనేది కూడా ఒక సబ్జెక్ట్ ఇది. ఇందుట్లో మనం మొక్కే దేవుడు అన్ని దేవుళ్ళు మనకు ఉపయోగపడరమ్మా. ఒక్కో దేవుడు ఒక్కొక్కరికి ఉపయోగపడతారు. వాళ్ళు మా ఇంటి దేవుడు అని అంటారు. ఎట్లయితారు మీ ఇంటి దేవుడు? ఎవరు చెప్పిండ్రు? ఏ రాసుల ప్రకారం చెప్తారా, లేకపోతే ఇంకో విధంగా చెప్తారా? ఎట్లా చెప్తారు? ఎవరన్నా చెప్తారు మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అంటారు, మా ఇంటి దేవుడు మల్లన్న అంటారు, మా ఇంటి దేవుడు ఎల్లమ్మ అంటారు. ఇట్లా ఎట్లయితారు? ఒక్కొక్క దేవుడు ఒక్కో ఇంటిని కాపాడతాడమ్మా. అది క్యారెక్టర్ క్యారెక్టర్కు ఓ దేవుడు ఉన్నాడు. హిందూ ధర్మంలో గొప్పతనం ఏంటంటే ఏ క్యారెక్టర్కి ఆ దేవుడు ఉన్నాడు. పేర్లు, మన పేరు మన సొంతం కాదనే నిజం తెలియదు. భగవంతుడు పేరు, మన ఆకారము, మన ప్రోగ్రామ్ అంతా సెట్ చేసి పంపిస్తాడమ్మా. వాళ్ళ వాళ్ళ ప్రోగ్రాంలో వాళ్ళు ఉండాలి. పేర్లు మార్చుకోవడము, ఉంగరాలు పెట్టడము, కలర్ రంగు ఉంగరాలు, పేర్లు ఇవన్నీ మార్చడం. పేరైతే మార్చొద్దమ్మా. పెళ్ళిళ్ళలో కూడా పేరు మార్చొద్దు. పేరు ఫిక్స్ అయిన పేరు, భగవంతుడు పెట్టిన పేరు. పేర్లు పేరు మార్చడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. అది మనం చెప్పకూడదు కానీ చాలా నష్టం జరుగుతుంది. పేర్లు మార్చుకోకండి. ఉంగరాలు తొడగడము, ఇట్లా రంగు రంగు, మీకు రంగు ఉంగరము ఏం చేస్తుంది అని అంటే మీకు దారి చూపెడుతుంది. మీరు ఎక్కడ వెళ్ళాలనేది దారి చూపెడుతుంది. అదృష్టాన్ని మార్చదు. నువ్వు యజమానిగా రాకుంటే యజమానిగా ఉండనే ఉండవు. నువ్వు ఏ ఉంగరం పెట్టినా మారవు. అట్లా దేవుళ్ళు, మనకి ఏ దేవుడు వస్తాడు, మనకి ఏ దిక్కు వస్తుంది, మనం ఎందుకు వచ్చినాం అనేది తెలుసుకునేదే వాస్తుశాస్త్రం.
ఇంకా మీరు ఇట్లాంటి వాస్తు గురించి కానీ ఇంకా వేరే విషయాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి. మీకు ఏమైనా కరెక్ట్ అనిపించినా రాంగ్ అనిపించినా కమెంట్ చేయండి. సో మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.